ఏంటంటే మనం move tool, marquee tool, lasso tool, magic wand tool, crop tool, eye dropper, patch tool, brush tool కోసం కూడా చెప్పుకున్నాము. స్టాంప్ టూల్ కోసం కూడా మనం మాట్లాడుకున్నాము. హిస్టరీ బ్రష్ టూల్ కోసం కూడా మనం మాట్లాడుకున్నాము. నెక్స్ట్ ఉన్న టూల్ ఏంటంటే ఎరేజర్ టూల్. అంతకంటే ముందు నేను మీకు కొన్ని పాయింట్స్ అయితే చెప్తా చూడండి. మీరు వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మీరు వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఈవెన్ బ్యాక్గ్రౌండ్లో కూడా మనం చేసే వర్క్ స్టోరేజ్ అనేది ఫిల్ అయిపోతూ ఉంటుందన్నమాట. మనం ఆ ప్రతిరోజు వాటిని డిలీట్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ఒక టెన్ డేస్ కానీ, వన్ మంత్ కానీ, లేదంటే వన్ ఇయర్ కానీ అవి బ్యాక్గ్రౌండ్ స్టోరేజ్ అలా ఫిల్ అవుతూ అవుతూ ఏంటంటే మన స్టోరేజ్ మొత్తాన్ని తినేస్తాయి. అందువల్ల ఏంటంటే ప్రతిరోజు ఎప్పుడైతే మీరు సిస్టమ్ షట్ డౌన్ చేయాలి అనుకుంటారో అప్పుడు స్టార్ట్ బటన్ ప్లస్ are అన్నమాట, రన్ అనేది ఓపెన్ అవుతుంది. స్టార్ట్ బటన్ ప్లస్ are, me control పక్కనే స్టార్ట్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆర్ ఆర్ బటన్ క్లిక్ చేస్తే రన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో నేను చెప్పినట్టుగా ఒక ఫైవ్ ఉంటాయండి. ప్రతిరోజు వాటిని క్లిక్ చేస్తే డిలీట్ చేసేయండి. ఫస్ట్ వన్ ఏంటంటే టెంప్, టీఈఎంపి, టెంప్ అని క్లిక్ చేసి ఓకే చేయండి. ఓకే చేశాక ఏంటంటే మీకు చాలా ఫైల్స్ అనేవి వస్తాయి చూడండి. అన్నీ ఎయిట్ కేబీ లేదంటే సిక్స్టీ ఎయిట్ ఎంబీ, ఇవన్నీ టెంప్ ఫైల్స్. ఇవన్నీ యూజ్ అవుతాయా అంటే యూజ్ అవుతాయి. ఎప్పుడు వర్క్ అవుతూ ఉన్నప్పుడు ఇవి బ్యాక్గ్రౌండ్లో యూజ్ అవుతాయి. మన వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక ఇవేంటంటే అనవసరంగా స్టోరేజ్ తీసుకుంటాయి అనమాట. వీటన్నిటిని డిలీట్ చేసుకోవాలి. నేను కంట్రోల్ ఏ చెప్పి షిఫ్ట్ పట్టుకుని డిలీట్ చేశాను. కంట్రోల్ ఏ షిఫ్ట్ డిలీట్. మొత్తం నూట పదిహేడు ఐటమ్స్ ఉన్నాయి, వాటిని డిలీట్ చేశాను. కొన్ని డిలీట్ అవ్వట్లేదు, వాటిని స్కిప్ చేసేద్దాం, సరేనా? ప్రతిరోజు మీరు సిస్టమ్ షట్ డౌన్ చేసేటప్పుడు కంపల్సరీ ఇవైతే చెయ్యండి. ఎందుకంటే మీ సిస్టమ్ స్పీడ్గా రన్ అవ్వాలి అంటే కంపల్సరీ వీటిని చేయాలి. మళ్ళీ మొదట టెంప్ అని క్లిక్ చేసాము, ఇప్పుడు సేమ్ స్టార్ట్ ప్లస్ are మళ్ళీ ఓపెన్ చేశాను. ఇందులో టెంప్ కాకుండా షిఫ్ట్ ప్లస్ ఫైవ్ క్లిక్ చేశారనుకోండి, పర్సెంట్ అనేది ఒకటి వస్తుంది. పర్సెంట్ టెంప్ టీఈఎంపి, మళ్ళీ పర్సెంట్ షిఫ్ట్ పట్టుకుని ఫైవ్ క్లిక్ చేస్తే మళ్ళీ పర్సెంట్ అనేది వస్తుంది. ఓకే చేసుకోండి, కంట్రోల్ ఏ చెప్పేయండి, షిఫ్ట్ పట్టుకొని డిలీట్ చేసేయండి. నూట నలభై తొమ్మిది ఐటమ్స్ ఇవన్నీ వన్ కేబీ, టూ కేబీ లేదంటే ఎంబీలో ఉండి మన జీబీ అంతా తినేస్తాయి. థర్టీన్ జీబీ ఉందంట చూడండి, thirteen G B, thirty two items, thirty two G B.
డిలీట్ అవ్వట్లేదు, స్కిప్ చేయండి. డిలీట్ అయినంత వరకు చెయ్యండి, సరేనా? ఓకే, కంపల్సరీ ఇవన్నీ బ్యాక్గ్రౌండ్లో జరిగే వర్క్స్ అనమాట. మ్యాక్సిమం ఎవరు చెప్పుకోరు, కానీ వీటి వల్ల కూడా ఒక ఆల్బమ్ డిజైనర్ వర్క్ అనేది స్లో అయిపోతుంటుంది. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో జరిగే వర్క్ కూడా మనకు తెలియాలి. అందువల్ల నేను మీకు ఈ పాయింట్స్ అయితే చెప్తున్నాను. డెఫినెట్గా ప్రతిరోజు చేయాల్సిన పని ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, సరేనా? టెంప్ క్లిక్ చేసాము, పర్సెంట్ టెంప్ పర్సెంట్ క్లిక్ చేసాము. థర్డ్ వన్ ఏంటంటే ప్రెఫెచ్, పిఆర్ఈ ఎఫ్ఈటిసిహెచ్, ప్రెఫెచ్ అని క్లిక్ చేసి ఓకే చేశాను. కంట్రోల్ ఏ చెప్పాను, షిఫ్ట్ పట్టుకొని డిలీట్ చేశాను. అన్నీ డిలీట్ అయ్యాయి, వన్ ఆర్ టూ మిస్ అయ్యాయి, వాటిని స్కిప్ చేస్తున్నాను, సరేనా? మూడు అయినాయి. నెక్స్ట్ ఏంటంటే స్టార్ట్ ప్లస్ are run అనేది ఓపెన్ అయింది. ఇందులో రీసెంట్ ఆర్ఈసిఈఎన్టి రీసెంట్ అనేది క్లిక్ చేశాను. చాలా వస్తున్నాయి. అంటే రీసెంట్గా మీరు ప్లే చేసిన వీడియో, ఆడియో, what ever, మీరు ఓపెన్ చేసిన files, photos, whatever, every అన్నీ వస్తున్నాయి. నేను దీన్ని కంట్రోల్ ఏ చెప్పి షిఫ్ట్ డిలీట్ చేశాను. ఇలా నేను షిఫ్ట్ డిలీట్ చేయడం వల్ల నా డెస్క్ నా కంప్యూటర్లో ఉన్న డేటా ఏం పోదు. మనం ఏంటంటే రీసెంట్గా ఓపెన్ చేసిన ఫైల్స్ మాత్రము అవి one K B one K B one K B సైజులో ఉంటాయి కాబట్టి అవన్నీ పోతాయి, మన ఫైల్ ఏం డిలీట్ అయిపోదు, సరేనా? Fourth one recent. Last one format. Format click చేశాను. నా సి డ్రైవ్లో ఉన్న డేటా పోతుందేమో, లేదంటే నా మెయిన్ బ్యాకప్ పోతుందేమో ఏమి అనుకోకండి, ఏమీ పోదు. అన్వాంటెడ్ ఏవైనా ఉంటే అవి మాత్రమే పోతాయి. కంపల్సరీ ఈ ఫైవ్ పాయింట్స్ అయితే చేయండి. ప్రతిరోజు సిస్టమ్ సిస్టమ్ని ఆఫ్ చేసి వెళ్ళేదానికంటే ముందు ఇవైతే చేయండి. మీ సిస్టమ్, మీ వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, ఫ్లో, మీ వర్క్ ఫ్లో బాగుండాలంటే ఈ ఫైవ్ పాయింట్స్ అయితే చేయండి. రన్ అనేది ఓపెన్ చేసుకోండి. స్టార్ట్ ప్లస్ are run అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఫస్ట్ టెంప్ కంట్రోల్ ఏ చెప్పి షిఫ్ట్ పట్టుకుని డిలీట్ చేసేయండి. డిలీట్ అవ్వని ఫైల్స్ని స్కిప్ చేసేయండి, ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏంటంటే shift run run plus R, start plus R, మళ్ళీ రన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో ఏంటంటే పర్సెంట్ టెంప్ పర్సెంట్ ఓకే చేయండి, మళ్ళీ ఫైల్స్ వస్తున్నాయి. Control A shift delete. Third one ఏంటంటే prefetch, P R E F E T C H, third one, సరేనా? ఫోర్త్ వన్ ఏంటంటే ఫోర్త్ వన్ రీసెంట్. నేను మీకు రాస్తున్నా చూడండి. ఇలా ఎప్పుడైనా వస్తే కంట్రోల్ హెచ్ చెప్పేయండి. నేను బ్రష్ టూల్ తీసుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ టెంప్ అన్నమాట. సెకండ్ వన్ ఏంటంటే పర్సెంట్ టెంప్.
Percent temp percent. మూడోది ఏంటంటే పి ప్రిఫెచ్, P R E F P T C H, prefetch. నాలుగోది ఏంటంటే రీసెంట్. ఐదోది ఏంటంటే ఫార్మాట్. ఫార్మాట్ చేయటం వల్ల మీ సిస్టంలో డేటా ఏమీ పోదు, కానీ ఈ ఫార్మాట్ అనేది రన్లో మాత్రమే క్లిక్ చేయాలి. చూసుకోండి, రన్. ఈ రన్ కావాలి అంటే స్టార్ట్ బటన్, దాన్ని విండో బటన్ అని అంటారు కదా, స్టార్ట్ బటన్ మీకు కంట్రోల్ పక్కనే ఉంటుంది, ప్లస్ are. ఇది క్లిక్ చేసినప్పుడు రన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ రన్ అనేది ఓపెన్ అయ్యాక first temp, second percent temp, third prefetch, fourth recent, fifth format. ఈ ఫార్మాట్ అనేది రన్లో మాత్రమే చేయండి. నార్మల్గా ఫార్మాట్ చేసేసి సార్ మీ వల్ల డేటా అనేది పోయింది అని చెప్పకండి, రన్లో అయితే చేయండి. దీనివల్ల ఏంటంటే మీ సిస్టమ్ వర్క్ అనేది బాగుంటుంది, మీ డేటా అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది పర్ఫెక్ట్గా. అంటే మీరు వర్క్ చేస్తున్నప్పుడు కూడా మీ సిస్టమ్ హ్యాంగ్ అవ్వడం కానీ అలా ఏం ఉండదు, స్పీడ్గా రన్ అవుతుంది. ఈ ఫైవ్ పాయింట్స్ అయితే మస్ట్ అండ్ should feed చేసుకోండి, సరేనా? దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోవాలి ఏంటంటే eraser tool. Eraser tool shortcut ఈ. నేను ఎరేజర్ టూల్ చేయాలి అంటే నేను ఏదైనా ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాను. I think సరే డెస్క్టాప్ మీద, సరే డెస్క్టాప్ మీద ఒక ఫోటో అయితే ఉంది, దాన్ని తీసుకుంటున్నాను. ఇలా వచ్చిందంటే కంట్రోల్ హెచ్ చెప్పేయండి, అగ్రి అవి పోతాయి. ఇప్పుడు ఎరేజర్ టూల్, ఎరేజర్ టూల్ నార్మల్గా ఎందుకు వాడతాము? ఎరేజ్ చేయటానికి. నేను ఇలా ఎరేజ్ చేసేటప్పుడు ఇక్కడ కలర్ ఏంటంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏదైతే సియాన్ కలర్ ఉందో ఆ కలర్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఎందుకు అలా వస్తుంది? ఎందుకంటే ఇది మన మెయిన్ లేయర్లో మనం తీసుకున్న ఫోటో ఏదైతే ఉందో అది లాక్ అయి ఉంది అన్నమాట. చూడండి ఇక్కడ మీకు ఇది లాక్ అయి ఉంది. అది పోవాలి అంటే మీరు రెండు సార్లు డబుల్ క్లిక్ చేయటం వల్ల అదేమో అన్లాక్ అవుతుంది. ఇప్పుడు ఎరేజ్ చేయండి. ఎరేజ్ చేసినప్పుడు మీరు బాగా చూసారనుకోండి, ఇందులో చిన్న చిన్న బాక్సెస్ కనిపిస్తున్నాయి. ఆ బాక్స్ ఎలా ఉందంటే ఒకటి లైట్ గ్రే కలర్ ఉంది, ఒకటి వైట్ ఉంది, ఒకటి ఒకటి లైట్ గ్రే, ఒకటి వైట్. చూడండి చిన్న చిన్న గ్రిడ్స్ లాగా ఉన్నాయి. ఒకటి ఒక బాక్స్ ఏమో గ్రే కలర్ ఉంది, ఒకటేమో వైట్ ఉంది, ఒకటి లైట్ బ్లాక్ ఉంది, ఒకటేమో వైట్ ఉంది. ఇందులో కనిపించే ఒక్కో బాక్స్ అన్నమాట పిక్సెల్, దాన్ని ఒక పిక్సెల్ అంటారనమాట. అవే ఫోటోలో పిక్సెల్స్ అనేవి ఎన్ని ఎక్కువ ఉంటే ఒక ఇమేజ్ క్లారిటీ అనేది అంత ఎక్కువ ఉంటుంది. ఇది రీసెంట్గా వచ్చే కెమెరా కాస్ట్ అనేది ఎందుకు అంత హై అంటే ఆ కెమెరా క్యాప్చర్ చేయగలిగే పిక్సెల్స్ అనేవి ఎక్కువ, ఇమేజ్ పిక్చర్స్ పిక్సెల్స్ అనేవి ఎక్కువ. దానివల్ల ఇమేజ్ క్వాలిటీ బాగుంటుంది, దానివల్ల కెమెరా ప్రైజ్ అనేది కూడా హై ఉంటుంది. ఒక ఇమేజ్లో ఎన్ని పిక్సెల్స్ ఉంటే ఇమేజ్ క్వాలిటీ అనేది అంత బాగుంటుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఎరేజ్ చేయటం వల్ల ఏమవుతుంది, ఇక్కడ పిక్సెల్స్ కనిపిస్తున్నాయంటే అక్కడ ఎరేజ్ అవుతూ ఉంది అని. ఎరేజ్ అనేది మనం ఆల్బమ్ డిజైనింగ్లో వాడతామంటే రేర్ సిచ్యువేషన్. కానీ ఇలా ఎరేజ్ చేస్తే, ఇలా ఎరేజ్ చేసామనుకోండి అక్కడ అది పోతుంది. మనం కొన్నిసార్లు వైట్ టూల్ అంటే హిస్టరీ బ్రష్ వాడి మనం ఇలాగా తెచ్చుకోవచ్చు, హిస్టరీ బ్రష్ వాడి తెచ్చుకోవచ్చు. కొన్ని ఎరేజర్ చూడండి, ఎరేజర్ టూల్తో ఎరేజ్ చేశాను నేను. వైట్ టూల్తో ఎలా అన్నప్పుడు ఫోటో అనేది రీస్టోర్ అయిపోతుంది. ఒక టూల్కి ఒక టూల్ సపోర్ట్ అనమాట కంపల్సరీ. ఏ టూల్ కూడా ఇండివిజువల్గా వర్క్ అయితే అవ్వదు, ఒక టూల్కి ఒకటి సపోర్టివ్ టూల్ అనేది ఉంది, సరేనా. ఎరేజర్ టూల్ బదులు మనకేంటంటే మాస్కింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. మనం మాస్కింగ్నే వాడతాం ఎక్కువ. ఎరేజర్ టూల్ని వాడతామంటే ఏం రేర్, ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో వాడతాం. కానీ వీలైనంత వరకు వీలైనంత వరకు మాస్కింగ్నే వాడతాం. మాస్కింగ్ అనే టాపిక్ ఇంకా మనం చెప్పుకోలేదు, రాబోయే క్లాస్లో చెప్పుకుంటాం. ఇప్పుడు ఎరేజర్ టూల్ మనకు అన్వాంటెడ్ ఏదైనా ఉంది అంటే దాన్ని ఎరేజ్ చేయడానికి వాడతాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో చూడండి, ఇందులో రెండు టూల్స్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ టూల్ అంటే ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ టూల్ మీకు బ్రష్ సైజ్ పెరగాలి తగ్గాలి అంటే ఓపెన్ క్లోజ్డ్ బ్రాకెట్సే మనకి యూజ్ అవుతాయి. ఇలా క్లిక్ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ ఎరేజ్ అవుతుంది, దాంతోపాటు మెయిన్ సబ్జెక్ట్ కూడా ఎరేజ్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, మీరు చేసే వర్క్ వల్ల మెయిన్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దానికి ఎఫెక్ట్ అయితే ఉండకూడదు. అలా ఎఫెక్ట్ కాకుండా మీరు వర్క్ చేసినప్పుడు మాత్రమే మీ వర్క్ వర్క్ అనేది పర్ఫెక్ట్ వర్క్. మెయిన్ సబ్జెక్ట్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతున్నట్లుగా మీకు అనిపించినా కూడా మీరు ఎక్కడో మిస్టేక్ చేస్తున్నట్లు గుర్తుపెట్టుకోండి. మెయిన్ సబ్జెక్ట్ అనేది ఎఫెక్ట్ అవ్వకూడదు, సరేనా. ఇంకొకటి చెప్తా చూడండి, ఇలా అయినా మెయిన్ సబ్జెక్ట్ పోతుంది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ని ఇంకోలా కూడా మనం చేయొచ్చు, అది ఎలా అనేది చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వైట్ టూల్తో యాజ్ it is ఉన్నది ఉన్నట్లు పెట్టేస్తున్నాను, సరేనా. ఇప్పుడు ఒక న్యూ లేయర్ అయితే తీసుకుంటున్నాను, shift control alt N shortcut అనమాట. న్యూ లేయర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక న్యూ లేయర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏదైతే బ్యాక్గ్రౌండ్ కలర్ ఉందో ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ని ఐడ్రాపర్తో ఇలా క్లిక్ చేయండి, ఎక్స్ క్లిక్ చేసి వన్ సెకండ్.